హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సువర్ణని. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి పంజాబీ డ్రెస్ కట్టింగ్ని ఎలా చేయాలనేది నేను ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇది వచ్చేసి ఒరిజినల్ క్లాత్ అండి. ఇది వచ్చేసి 2 మీటర్స్ లైనింగ్ తీసుకున్నానండి. ఇప్పుడు దీన్ని ఎలా కట్ చేయాలనేది నేను వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి.
ఓకే ఫ్రెండ్స్, ఇది లైనింగ్ తీసుకున్నాను కదా, ఈ లైనింగ్ అనేది నేను ఈ ఫోల్డింగ్లో వేసాను. చూడండి, మనకి లైనింగ్ ఎలా అయితే కట్ చేసేస్తారో సేమ్ అదే మోడల్లో నేను ఈ ఓపెన్స్ అనేటివి మనకి రైట్ సైడ్లో ఉండాలి. ఈ ఓపెన్స్ ఇటువైపు మాత్రం 4 ఓపెన్స్ ఉంటాయి, క్లోజ్ అనేటివి మన వైపు వచ్చేస్తాయి అనమాట. అయితే ముందుగా మనము పంజాబీ డ్రెస్ యొక్క లెంత్ చూసుకుందాం. లెంత్ వచ్చేసి మనకి ఎగ్జాక్ట్లీగా వచ్చేసి మనకి 38 అనేది మనకి ఉందన్నమాట. ఇది ఈ 38ని ఇక్కడికి మార్క్ చేసుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అనేది నేను ఇక్కడ నెక్ జాయింట్ చేస్తాను కదా ఫ్రంట్ బ్యాక్, ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ కింద వచ్చి ఫోల్డింగ్ కోసం ఒక 1 ఇంచ్ మార్క్ చేసుకుంటున్నాను. మొత్తం వచ్చేసి ఇప్పుడు మనకి ఎంత ఉందనేది చెప్తాను. మొత్తం వచ్చేసి మనకి 40 ఇంచెస్ అనేది ఉందన్నమాట. 40 ఇంచెస్ని ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ వరకు మనకి టాప్ అనేది కావాల్సిన క్లాత్ అనమాట. అయితే ఫస్ట్ మనకి ఇది సైజ్ వచ్చేసి 32 చెస్ట్, 28 వేస్ట్ సైజ్ అనమాట. ఇప్పుడు దీని యొక్క నెక్ తీసుకుందాం. మనకి నెక్ వచ్చేసి 5.5 ఇంచులు అనేది నేను తీసుకుంటున్నాను. 5.5 ఇంచుల్లో 5.5 మొత్తం ఫుల్ షోల్డర్, నెక్ కాదు, ఫుల్ షోల్డర్ 5.5, నెక్ వచ్చేసి 2 ఇంచెస్ తీసుకుంటున్నాను. ఇది నార్మల్గానే కుట్టించుకుంటున్నారు కాబట్టి 2 ఇంచెస్ తీసుకుంటున్నాను. ఎక్స్ట్రా వచ్చేసి ఇక్కడ హాఫ్ ఇంచు నేను నెక్ పీస్ కన్నీ తీసుకుంటున్నాను. మనకి షోల్డర్ వచ్చేసి 2.5 ఇంచులు అనేది మనకి షోల్డర్ మిగులుతుంది. 2.5 మొత్తం నెక్ పోతుంది, 3 ఇంచులు షోల్డర్ ప్లస్ హ్యాండ్ జాయింటింగ్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచ్ కూడా మనం మార్క్ చేసేసుకుందాం, ఎందుకంటే ఇవి నెక్ జాయింట్ చేసుకుంటాం కదా ఫ్రంట్ బ్యాక్, అది సపరేట్గా ఇలా మార్క్ చేసుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు ఆర్మ్ డౌన్ తీసుకుందాం. ఈ నెక్ మనకి 5.5 వచ్చింది కదా, ఈ 5.5కి ఒక హాఫ్ ఇంచ్ కలుపుకుంటే మనకి ఆర్మ్ డౌన్ అనేది ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇలా నెక్ వచ్చేసి మనము 6 ఇంచులకి ఇలా మార్క్ చేసుకున్నాం. 6 ఇంచులు మార్క్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనకి చెస్ట్ వచ్చేసి మనకి 32 ఇంచెస్ ఉంది కదా. 32 బై మనం 4 చేస్తే మనకి 8 వస్తుంది అనమాట. 8 ఎక్క 8, 8 2 16, 8 3 24, 8 4 32. 32 అంటే మనకు కావాల్సింది 8 అనమాట.
8ని ఇలా మార్క్ చేసుకోవాలి. ఎక్స్ట్రా వచ్చేసి 2 ఇంచెస్ ఖర్చు కోసం మార్క్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఆర్మ్ డౌన్లో కూడా మనము 1.75 ఇంచు మార్క్ చేసుకున్నాం. 1.5 కాకుండా 1.75 ఇంచు మార్క్ చేసుకొని ఇలా రౌండ్ అనేది తిప్పేసుకుందాం. ఓకే, ఇప్పుడు రౌండ్ తిప్పుకున్న తర్వాత మనము ఇక్కడ కదా హ్యాండ్ జాయిన్ చేసేది, ఇక్కడ నుంచి ఇలా మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ సంఖ యొక్క డౌన్ ఇక్కడ కరెక్ట్గా ఒక 1 పాయింట్ తక్కువ 7.5 ఇంచులు అనేది మనకి సంఖ చుట్టు అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు నడుముని మనం ఎలా మార్క్ చేసుకోవాలి అంటే ఇక్కడ నుంచి కరెక్ట్గా 13.5 ఇంచులకి ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా 13.5 ఇంచులకి ఇలా ఒక మార్క్ చేసి పెట్టుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి ఎంత వచ్చింది, 32 అంటే 8 వచ్చేసింది కదా. ఇప్పుడు మనకి 28 అంటే 28/4 చేస్తే మనకి 7 అనేది వస్తుంది. ఆ 7ని మనము ఇక్కడ మార్క్ చేసుకోవాలన్నమాట. ఎక్స్ట్రా వచ్చేసి 2 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు నడుము లూజ్ కూడా అయిపోయింది కదా. ఇప్పుడు మనకి హిప్ లూజ్ వచ్చేసి ఇక్కడ నుంచి కరెక్ట్గా 20, 20, 20.5, 21 ఈ 3 లైన్స్లో ఎక్కడైనా మనం మార్క్ చేసుకోవచ్చు. అంటే సైజుని బట్టి కొంచెం పెద్ద సైజు వారంటే ఇది 32 ఉంది కాబట్టి 20కి మార్క్ చేసుకుంటాను. 36, 38 అలా ఉన్నవారు 21 చేసుకోవచ్చు, లేదంటే 20.5కి చేసుకోవచ్చు అనమాట. నేను వచ్చేసి 20కి మాత్రం చేస్తున్నాను అనమాట. ఇలా 20కి ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనకు చెస్ట్ అనేది 8 వచ్చింది కాబట్టి ఒక 1 ఇంచ్ అనేది మనం ఎక్స్ట్రా కలుపుకొని 9 ఇంచెస్కి హిప్ మార్కింగ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే కొద్ది మందికి బ్యాక్ కొంచెం ఎక్కువగా ఉండడం వలన ప్రాబ్లం అవుతుంది కాబట్టి అందుకని చెప్పేసి నేను ఒక మామూలుగా అయితే హాఫ్ ఇంచ్ అంటే చెస్ట్ కన్నా ఒక హాఫ్ ఇంచ్ అంటే 8.30, 8.5కి మనం మార్క్ చేసుకోవచ్చు. కాకపోతే బ్యాక్ ఎక్కువ ఉంది అనుకున్న వాళ్ళకి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువగా మార్క్ చేసుకోవచ్చు. అందుకని నేను ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువగా మార్క్ చేశాను అనమాట. ఇప్పుడు ఈ లైన్స్ అన్ని ఒక స్కేల్ అనేది ఉంటుంది, దాన్ని పెట్టేసి మనము మార్క్ చేసుకుందాం.
ఓకే, ఇప్పుడు మనము ఈ స్కేల్ని ఉపయోగించి ఈ లైన్స్ అనేది డ్రా చేసుకుందాం. ఈ స్కేల్ని ఇలా పెట్టుకొని ఈ రెండు మార్కింగ్స్ని ఇలా కలుపుకోవాలి. ఇలా. ఆ తర్వాత ఇలా ఇలా కలుపుకోవాలి. ఇది కూడా సేమ్ ఇలా పెట్టేసుకొని ఇక్కడ మార్క్ చేసుకున్నాం కదా. ఇక్కడ వచ్చేసి హిప్పుకి ఒక 1 ఇంచ్ అనేది మనము మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే అక్కడ ఎక్కువగా ఖర్చు పెడితే నీట్గా రాదు కాబట్టి ఇలా చేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి కింది సైడ్ మనకి
ఇటు వచ్చేసి మనం ఎంత తీసుకోవాలి అంటే దీనికి 22 లేదంటే 23 ఉంటే సరిపోతుంది. నేను వచ్చేసి 22కి మార్క్ చేసుకుంటాను. 22 అంటే మనకి 11 ఇంచెస్, అంటే మనకి డబుల్ ఫోల్డింగ్లో ఉంది కాబట్టి 11 తీసేసుకున్నాను. ఎక్స్ట్రా వచ్చేసి 1 ఇంచ్ తీసుకోవాలన్నమాట, ఎందుకంటే ఫోల్డింగ్ కోసం అనమాట. ఇప్పుడు దీన్ని ఇలా పెట్టాలి, మరీ క్రాస్గా కాకుండా కొంచెము ఇలా తీసుకోవాలన్నమాట. ఇలా కలిపేసుకోవాలి. మనకి ఈ పాయింట్ వరకు వచ్చేసింది అనమాట. ఓకే, ఇప్పుడు వచ్చేసి నెక్ తీసుకుందాం. నెక్ వచ్చేసి మనము డౌన్ తీసుకుందాం. నెక్ డౌన్ వచ్చేసి మనము ఇక్కడ పైనుంచి మనము 5.5కి మార్క్ చేసుకుందాం. ఓకే, ఫ్రంట్ నెక్ డౌన్ వచ్చేసి ఖర్చుతో కలుపుకొని పైనుంచి మనము 5.5కి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఇష్టం వచ్చిన నెక్ అనేది మనము మార్క్ చేసుకోవచ్చు. నేను ఈ విధంగా మార్క్ చేసుకుంటున్నాను. అలాగే బ్యాక్ నెక్ ఉంది కూడా, ఇక్కడ నుంచి ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకోవచ్చు, లేదా 1.5 ఇంచ్ కలుపుకోవచ్చు. ఇది వచ్చేసి 5.5 పెట్టుకున్నాను కదా, ఇది వచ్చేసి 6 ఇంచులు, అంటే ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు మార్క్ చేసుకున్నాం, సేమ్ అదే విధంగా మనము కట్ చేసుకుందాం. ఓకే, ఇలా మార్క్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోకి మనము టక్స్ అనేది ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇలా టక్స్ పెట్టుకుంటే మనకి ఈజీగా కుట్టేటప్పుడు అనేది మనకి సింపుల్గా అయిపోతుంది అనమాట. ఇలా పెట్టుకున్న తర్వాత ఈ నెక్కులు ఉన్నాయి కదా, మనము దీన్ని సపరేట్ చేసేద్దాం. ఫస్ట్ సపరేట్ చేసేసి మనకి ఫ్రంట్ బ్యాక్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇది వచ్చేసి ఫ్రంట్. ఇప్పుడు ఇలా ఇక్కడ కూడా ఒకటి మార్క్ చేసుకున్నాం, ఎందుకంటే సపరేట్ చేస్తున్నాం కదా, నెక్ అనేది మనకి బ్యాక్ నెక్ తెలియదు కదా. ఇక్కడ చిన్నగా ఇలా ఒక టక్స్ అనేది ఇలా ఇచ్చుకుంటే మనకి బ్యాక్ నెక్ కట్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇది పక్కకు పెట్టేద్దాం. ఇప్పుడు ఇందులో ఫ్రంట్ నెక్ కట్ చేసుకుందాం. కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అనేది మనము అటువైపుకు తీసుకోవచ్చు అనమాట, ఎందుకంటే నెక్ ఫిట్టింగ్ అనేది బాగా వచ్చేస్తుంది. ఇప్పుడు సంకలోత్ అనేది ఇలా తీసుకోవాలి. జస్ట్ ఒక హాఫ్ ఇంచ్, ఎక్కువగా కాకుండా జస్ట్ హాఫ్ ఇంచ్ ఇలా తీసుకుంటే ఇందులోకి ఇలా కలిసిపోయేటట్టుగా తీసుకోవాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి.
ఓకే, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయిపోయింది కదా. Next back part. ఈ బ్యాక్ పార్ట్లో మనము నెక్ డౌన్ వచ్చేసి మనము 6.5 తీసుకున్నాం కదా, 6.5కి ఇలా మార్క్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మాత్రం 2.5 తీసుకుంటున్నాను నేను. ఇది బ్యాక్ నెక్. ఇక్కడ టక్స్ అనేది మనం పెట్టుకున్నాం కదా, ఈ టక్స్ నుంచి ఇలా అనేది మార్క్ చేసుకున్నాం. ఆ మార్క్ చేసుకున్న తర్వాత దీన్ని నేను రౌండ్ నెక్ అనేది చేస్తున్నాను. ఇలా మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఇలా కట్ చేసుకున్నాం. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ అయిపోయింది కదా మనకి. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్. ఓకే, ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్. ఇది ఎలాగో మనకు డబుల్ ఫోల్డింగ్లోనే ఉంది కాబట్టి ఇలా తీసుకోవాలి. ఇది ఒక 1 ఇంచ్ అనేది మనము తీసుకున్నాము. 2 ఫోల్డింగ్ వేసి కుట్టేస్తాము. 1 ఇంచ్ తీసుకున్నాము. హ్యాండ్ లెంత్ వచ్చేసి మనకి 5 ఇంచెస్. 5 ఇంచెస్కి ఇలా ఒక మార్క్ చేసుకున్నాం. ఎక్స్ట్రా హ్యాండ్ జాయింటింగ్ కోసం హాఫ్ ఇంచ్ తీసుకున్నాం. ఇప్పుడు డౌన్ వచ్చేసి మనము 3 ఇంచులే తీసుకున్నాం. హ్యాండ్ డౌన్ ఇలా డౌన్ తీసుకున్న తర్వాత ఇలా మార్క్ చేసుకున్నాం. మార్క్ చేసుకున్న తర్వాత హ్యాండ్ లూజ్ వచ్చేసి 5.5 ఇంచులు. 5.5 ఇంచులకి ఇలా ఒక మార్క్ చేసుకున్నాం. ఎక్స్ట్రా వచ్చేసి ఖర్చుకు 2 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాం. సంక డౌన్ వచ్చేసి మనకి 7.5 ఇంచులు, సారీ సంక రౌండ్ 7.5 ఇంచులకి ఇలా మార్క్ చేసుకున్నాం. దీన్ని ఖర్చు కోసము 2 ఇంచులు మార్క్ చేసుకున్నాం. ఇప్పుడు ఈ మార్కింగ్స్ని ఇలా కలిపేద్దాం. ఇలా కలిపిన తర్వాత ఇక్కడ నుంచి ఈ స్కేల్ని ఇలా పెట్టేసి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుంటే మనకి సంక డౌన్ తీసేటప్పుడు చాలా ఈజీగా అనేది ఉంటుంది అన్నమాట. ఓకే, ఇలా సంక డౌన్ అనేది ఇలా మార్క్ చేసుకున్నాక ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా కిందికి తీయాలి. ఓకే ఫ్రెండ్స్, ఇలా చేసిన తర్వాత మనకు వచ్చిందా కరెక్ట్గా లేదా అనేది ఇలా చూసుకోవాలన్నమాట. చూడండి, కరెక్ట్గా మనకి 7.5 అనేది వచ్చేసింది అనమాట. ఇప్పుడు మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకుందాం. ఓకే, కట్ చేసుకున్నాం కదా. ఇక్కడ ఒక టక్స్ పెట్టుకుందాం, ఇక్కడ ఒక టక్స్ పెట్టుకుందాం. ఇప్పుడు ఇది ఓపెన్ చేసేసి ఇక్కడ హ్యాండ్ సంక డౌన్ అనేది తీసుకున్నాం. ఇలా ఒక హాఫ్ ఇంచ్ ఇలా మార్క్ చేసుకొని దీనిని ఇలా కలిపేసుకుందాం. ఇప్పుడు ఓకే, ఇలా సంక డౌన్ అనేది మనకి వచ్చేసింది అనమాట. అంటే సంక లోతు అనేది మనకి వచ్చేసింది. ఓకే, ఇప్పుడు లైనింగ్ మీద మనం కట్ చేసాం కదా, ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ పెట్టి కట్ చేసుకుందాం. ఓకే, ఈ విధంగా అనేది మనము ఇలా ఒరిజినల్ క్లాత్ మీద వేసేసుకొని కట్ చేసుకుందాం. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ అనేది నేను ఎక్స్ట్రాగా వదిలేసాను. ఎందుకంటే మనము ఈ డైరెక్ట్గా ఎంతసేపు చూడు ఇక్కడ ఎక్కువ స్పేస్ వదిలేయకుండా కట్ చేస్తూ ఉంటాం కదా, అందుకని చెప్పేసి నేను ఇక్కడే వదిలేసేసి ఇలా పెట్టేసుకొని డైరెక్ట్ కట్ చేసుకోవడమే. హ్యాండ్స్ కూడా సేమ్ అదే విధంగా కట్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మనము ఫ్రంట్ బ్యాక్ ఇలా కట్ చేసుకున్నాము అండ్ హ్యాండ్స్ కూడా ఇలాగే కట్ చేసుకున్నాము. ఓకే ఫ్రెండ్స్, కటింగ్ చూపించాను కదా, ఎలా ఉందో కామెంట్ మాత్రం తప్పకుండా చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. Okay, bye friends.